Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. శ్రీమతి పోడూరు నాగమణిశ్రీ స్మారక సంక్రాంతి కథల పోటీ రెండు వేల ఇరవై ఆరులో జ్యూరీ అవార్డు పొందిన కథ జీవుగంజి. కలం శ్రీ బోయిన భాస్కర్, గళం పప్పు భోగారావు. రెక్కలొచ్చిన పక్షి ఎంత దూరం ఎగిరిపోయినా, పోయిన కాడ ఎంత సౌలుతున్నా గాని పుట్టి పెరిగిన జాగ మీద బుద్ధి పుట్టి ఒక్క మలకనైనా వచ్చి చూసుకుని మురిసిపోతుందట. గాయంత సోయి గీ మనుషులకు ఎందుకుండదో ఏమో. ఎంతైనా గసంటోళ్ళు గుండె గట్టిదే, వాళ్ళకి చేతులెత్తి మొక్కాలనే. యాప చెట్టు కిందున్న గడాంచాను వంచుకుని కూసుంటుకుంటా అన్నాడు యాదగిరి. ఆ పక్కనే కుర్చీల కూసుని ముందున్న మంచం మీద తెల్లబట్ట పరిచి అందులో సకినాల కోసం నానబెట్టిన బియ్యాన్ని వేసి ఆరేందుకు అటు ఇటు చేత్తో పొర్లిస్తున్న లింగమయ్యకు ఆ ముచ్చట సమచగాక, అది ఎవరు ముచ్చట, ఇప్పుడెందుకు యాదికచ్చే పని చేసుకుంటూనే అడిగిండు. జేబులకించి బీడీ తీసి నోట్లో పెట్టుకుని లైటర్తో నెరిగించుకుంటా, గా బిత్తిరి వెంకటిగాడు లేకుండానా వాని కొడుకు సమ్మిగాడు పెళ్ళయినాక పెళ్ళాన్ని తీసుకుని సోరతో గీరతో బతకపోయి పదేండ్లయిపోయింది. నడుమెప్పుడో ఒకసారి ఇట్లా వచ్చి అట్లా పోయిండు, మళ్ళా ఇటు దిక్కు తొంగి చూడలే. మంచి చెడ్డకు ఫోన్ కూడా లేదంట. ఇప్పుడు వాని ముచ్చటెందుకు వచ్చిందిరా? యాదగిరినే అదో రకంగా చూసుకుంటా అన్నాడు. ఎందుకంటే పాపం వానవ్వకు పాణం పురాంగ లేదంట, కొడుకును ఒక్క తీర్గా కలవరిస్తుందట, ఫోన్ చేస్తాండ్రట, కానీ కలుస్తలేదో ఎత్తుతలేడో గాని ఆ ఎంకన్న దారిలు కలిసి అది ఉంటదో పోతదో జీవుగంచి పోయి నీకైనా వస్తే బాగుండని ఏడ్చుకుంటూ చెప్పిండు. నాకైతే చాలా బాధ అనిపించింది అని విషయాన్ని చెప్పిండు. అది వినంగానే లింగమయ్య ఏం మాట్లాడలేదు. ఇంతలా అక్కడికి రాజలింగం వచ్చిండు. అతన్ని చూడంగానే, ఏమాయ్ రాజలింగు, ఎన్నడు లేంది బాట ఇటు ముఖాన్ని పట్టిందేందో అని పరాచికంగా అడిగిండు యాదగిరి. గిర్నీకాడ పెద్ద మనుషులు జమాయిండ్రు, లింగమన్నను తోలుకు రమ్మని మొగిలిని పంపిండు. ఆ ముచ్చట లింగమయ్యకు వినబడ్డది. తననెందుకు రమ్మన్నారో అర్థం కాలేదు. గదే సోంచాయించుకుంటా, నాతోని వాళ్ళకేం పనట అని అడిగిండు. అప్పుడు యాదగిరికి ఏదో గుర్తుకొచ్చినట్లయి, నాకు తెలిసి గా చింత కింది కోరున్న పంచాయతీ ఏమోనే అనంగానే, అవునవును గాదానికే అని రాజలింగం చెప్పిండు. కొమురన్న పంచాయతీ ఏంది, దానికి నన్ను పిలుచుడేంది, తెల్లారితే భోగి, పండగ ముందర పంచాయతీ ఏందిరా? అసలేం అర్థం కాక యాదగిరి దిక్కు చూసిండు. అరే లింగమన్నా, నువ్వేం ఆగం కాకు, ముందు నువ్వు పద, నేను కూడా వస్తా అని గడాంచెల నుండి లేచిండు. ఊరించకుండా ముందు ముచ్చటేందో చెప్పండిరా, జరంత గురకాయించుకుంటూనే అటు ఇటు ఇద్దరిని చూసుకుంటూ అడిగిండు లింగమయ్య.
కొమురన్న రమేష్ ఉన్నాడు కదా, వాడు భూమి నమ్ముకుని నెల్లాళ్ళ నుంచి అవ్వయ్యలతోని పోరు పెడతాండు. వాళ్ళేమో అర్కీసి ఒప్పుకుంటలేరు. పండుగ పూట అందరూ ఇండ్లలోనే ఉంటారు కదా, ఆ ఉపాయంతోనే నిన్ననే ఊర్లోకి వచ్చిండు. గదే ముచ్చట ఇల్లు దాటి ఊరు ముందర పంచాయతీ కూర్చున్నట్టున్నది. తనకు తెలిసింది చెప్పిండు యాదగిరి. అది వినంగానే లింగమయ్య మరి దానికి నన్నెందుకు రమ్మన్నట్టు తాను పోయి ఏం చెయ్యాలనో అర్థం కాక ఆలోచించుకుంటూ అన్నాడు. అంటే తల్లిదండ్రి కొడుకు పంచాయతీ కదా, నువ్వు కూడా అసోటి లొల్లి నుంచే బయటపడి వచ్చినావు కదా, జరంత అనుభవం ఉన్నదని పిలిచిండ్రేమో అని నాకు అనిపిస్తుంది అని దీర్ఘం తీసి చెప్పిండు యాదగిరి. రమ్మని చెప్పిన ఆళ్ళకంటే బుద్ధి లేదు, పిలిచిన వీనికి పోదాం పమ్మని ఎగేస్తున్న నీకైనా కొంచెం ఉండాలి కదరా, ఇంకా నయం అందాక పోయినాక విషయం తెలిసి అవలగాని కాలేదు అని జరంత కోపం చేసి అనంగానే మరో మాటకు తావుయ్యకుండా గమ్మును బయలుదేరిండు రాజలింగం. పంచాయతీలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని యాదగిరి కూడా అటే నడిచిండు. లింగమయ్యకు ఏకాఏకిన మనసంతా ఖరాబయింది. ఏవేవో మతిని మెదులుతుంటే వాకిట్లనే అట్టిట్టి కాసేపు తిరిగిండు. ఏమైందయ్యా, ఎన్నడూ లేనిది కాలుగాలిన పిల్లి లెక్క ఆగమాగం తిరుగుబడితివి? చాలాసేపటి నుండి భర్తని గమనించిన రుక్కమ్మ ఇంట్లో నుంచి బయటకు వచ్చుకుంటూ అన్నది. అది వినంగానే లింగమయ్యకు ఏం చెప్పాలను సుదులాంచలేదు. సప్పుడు చేయకుంటే వెళ్ళి గడాంచెలు కూర్చున్నాడు. రుక్కమ్మ మెల్లగా వచ్చి భర్త పక్కన కూసుంటూ, అంతా నాకెరికేలే, నువ్వేం మళ్ళా మనసు పాడు చేసుకోకు అంది. ఆ మాటతోని కొంచెం నిమ్మళమైన లింగమయ్య భార్య వైపు చూసి, నువ్వు ఒకటి సూటికి చెప్పు, మనం మన పిల్లలతోని లొల్లి పెట్టుకుని వచ్చినామా? అది వినంగానే రుక్కమ్మ కోపం సుర్రను లేచింది. ఎవరన్నారు ఈ మాట, సీపురు తీసుకుని కొడతా నా ముందలంటే అని పెనిమిటిని చూసుకుంటే కోపంగా అన్నది. ఎవరేం అనలేదు గాని అందరు గట్లే అనుకుంటున్నారేమో అని జరిగిన విషయాన్ని భార్యకి చెప్పిండు లింగమయ్య. అది వినంగానే జరసేపు సోంచాంచి, నిజమే, మనం వచ్చిన లెక్క వేరైనా ఆఖరికి ఆలోచన చేస్తే అసొంటి ముచ్చటనే కదా, జనం అట్లనే అనుకుంటారు. గాదానికైనా నువ్వంతగానం ఆలోచిస్తున్నావు, పోనీలే, ఎవరెట్లనుకున్నా అందరు మనోళ్ళే కదా, నువ్వింకేం మనాది పెట్టుకోకు, మళ్ళీ ఈ పంచాయతీ ముచ్చట కోసం ఎవరైనా వస్తే అట్లా కాదు గిట్లని నీకు తోచింది చెప్పు అని చెప్పి లోపలికి పోయింది. భుజం మీద తువ్వాలను మడిచి నెత్తి కింద పెట్టుకుంటూ గడాంచెలు ఒరిగి ఆలోచనలు పడ్డాడు లింగమయ్య. లింగమయ్య సర్కారు బడిలో చప్రాసిగా పనిచేసి రిటైర్ అయ్యిండు. ఇద్దరు కొడుకులు, ఒక్కతే కూతురు. లింగమయ్యకు రుక్కమ్మతోని లగ్గమై నౌకరి దొరికే నాటికే ఊరిలో తాత నుంచి వచ్చిన మూడెకరాల పొలం, అయ్యవ్వ కట్టిన కుమ్మరి గూన పెంకల ఇల్లు ఉన్నది. ఇంకేం చేసుకునే ఆరాటం అంతకు లేకపోవడంతో పిల్లలు పుట్టంగానే వాళ్ళని మంచిగా చదివించుకుంటే చాలనుకున్నారు ఆలుమగలు. వ్యవసాయం చేసుకుంటూనే వాళ్ళు వీళ్ళు ఎకరం అరెకరం భూములు కొనుక్కుంటా అంటే నౌకరు చేసుకుంటే మనం ఎందుకు కొనొద్దనుకుని ఓ రెండు ఎకరాల చీలక భూమి కొన్నారు.
పండని చిలక భూమి తీసుకుని పడవ పెట్టేందుకు మండలంలో జిల్లా కేంద్రంలో గుంటో రెండు గుంటలో తీసుకుంటే పిల్లలు ఎదిగే ఏళ్ల వరకు దేనికైనా అక్కడికి వస్తుంది. ఇంకా పైసలుండి ఇల్లు కట్టి అద్దెలకిస్తే నెల నెల కిరాయిలు వస్తాయని పనిచేసే బడికాడి సార్లు లింగమయ్యకి చెప్పిండ్రు. అప్పటికైతే భూమిని కొనుడు అయిపోవడం వల్ల అయిందేదో అయిపోయిందని అనుకున్నారు. కానీ సార్లు చెప్పిన ఎగురం ముచ్చట లింగమయ్య రుక్కమ్మ మతిల నుంచి పోలేదు. కాలం గడుస్తా అంటే లింగమయ్యకు రెండు మూడేండ్లకోసారి అటు ఇటు బదిలీలు అవుతున్నాయి. డ్యూటీకి పోనికి రానికి ఇబ్బంది కూడా అయితా అంటే తెలిసినోళ్ళు బడులల్లో మంచిగా దోస్తులైన సార్ల దొరింపుతోని మండలంలోనే రెండు గుంటల జాగా తీసుకున్నారు. అప్పటికే పోరల చదువులు కూడా మండలానికి చేరినాయి. వాళ్ళ సౌలతి కోసం వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని చెప్పినా అప్పు జోలికి పోకుండా ముందు కొన్న రెండు ఎకరాల చిలక భూమిని అమ్మి మూడేసి రూములుండే నాలుగు పోర్షన్లతోని రెండు అంతస్తుల బంగ్లా కట్టుకున్నారు. ఊరికి దూరమైనా నౌకరి కోసం ఏ ఊరికి పోయినా దగ్గరే అవుతుందని పిల్లలకు కూడా కాలేజీ చదువులు దాకా డోకా ఉండదనుకుని చేసిన ఉపాయం మంచిగానే కలిసి వచ్చింది. చూస్తుండగానే ఏండ్లు గడిచిపోయినాయి. పిల్లలందరి చదువులు అయిపోయి పెండ్లిళ్ళు కూడా అయిపోయి సంసారాల్లో పడ్డరు. బిడ్డకు మంచి సంబంధమే చూసి చేసిండ్రు. ఆమెకేం రంజి లేదు. ఇటొచ్చి కొడుకుల కథే జరంత ఏటమటంగా తయారైంది. పెద్దోడు డిగ్రీ వెళ్ళకముందే ఓ పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకుని పట్నం పోయిండు. ఇక రెండోడు డిగ్రీ దాటి ముందుకు పోలే, సోపతులు పెరిగి తాగి తందనాలు ఆడుతున్నాడని మేనరికం సంబంధం అయితే కాళ్ళు చేతులు దగ్గర పడ్డాక జరంత జీవుగంజి పోసే ప్రేమ ఉంటుందనుకున్న రుక్కమ్మ తమ్ముని బిడ్డను దొరింపు చేసి లగ్గం చేసిండ్రు. ఇక అందరికీ ఇంటికొచ్చే కిరాయిలు లింగమయ్యకొచ్చే జీతమే ఆధారమైంది. ఇంతలా ఓ పోరడు పుట్టంగానే పెద్దోడు ఇల్లు చుచ్చుకుని వచ్చిండు. అయిందేదో అయిపోయింది, అందరం కలిసే ఉందామని అనుకున్నారు. కుసుండి తింటే గుట్టలైనా అరుగుతాయంటారు కదా, లింగమయ్య ఇంట్లో గదే కథ మొదలైంది. మీది పిట్టలు చూసుకుంటా మసాలా నూరుకున్నట్టు అయ్యకచ్చే జీతం అద్దెలు చూసుకుంటా కొడుకులు లెక్కలేసుకుంటా నాకు ఇదని ఒకడంటే నాకు అదని ఇంకొకడు వంతులు వేసుకునుండు మొదలుపెట్టినరు. అంట్ల మెల్లగా లొల్లులు సురువైనాయి. ఇట్లయితే కాదని పని మీద ధ్యాస లేని కొడుకుల్ని నమ్ముకుంటే తమ బతుకు ఆగమైతుందని ఆలోచన చేసిన లింగమయ్య నౌకరి దిగిపోయినాక వచ్చిన డబ్బులతోని ఊర్లే ఉన్న ఇంటిని కూలగొట్టి రెండు రూముల డాబా వేసిండు. కొడుకులకు చెరికొన్ని పైసలిచ్చి ఏదన్నా వ్యాపారం పెట్టుకోమని, నెల నెల వచ్చే కిరాయిలతోని పొల్లగాండ్లను చదివించుకోమని సుద్దులు చెప్పి మా తెరువు రాకుండ్రని, ఊర్లే ఉన్న ఇల్లు భూమికి మేం చచ్చినాకనే ఆశపడి ఉంటారని గట్టిగా చెప్పిండు. ఒక రకంగా మీరు బాగుపడ్డరని మాకు నమ్మకం కలిగితేనే మీ దగ్గరికి చుట్టం చూపుకు వస్తామని, అంతదాకా మా దగ్గరికి అర్కీసి రావద్దని వార్నింగ్ ఇచ్చి వచ్చిండు లింగమయ్య. అట్లా కొడుకులను వదులుకుని ఊరికి వచ్చి ఆరేళ్ళయింది. బస్సు ఎక్కినా ఆటోలో పోయినా పావు గంట తొవ్వే. రుక్కమ్మ అప్పుడప్పుడు పోయి వస్తుంది. వాళ్ళు కూడా ఎప్పుడన్నా వచ్చి పోతుంటారు. కానీ ఇన్నేళ్లల్లా లింగమయ్య ఒక్కసారి కూడా కొడుకుల దగ్గరికి పోలేదు. ఇక్కడికి వాళ్ళు వచ్చిన కానీ కోడళ్ళు మనవాళ్ళు మనవరాలతోని తప్ప కొడుకులతోని ఇయాల్టి వరకు మాట మాట్లాడలేదు.
అంతటి పట్టింపు మనిషి లింగమయ్య. అసొంటి ఆయనకు కొడుకులతోని లొల్లి పెట్టుకుని వచ్చిండనే అపవాదు విని తట్టుకోలేకపోయాడు. తన తప్పు లేకుండానే నిందన మోయాల్సి వచ్చినందుకు బాధపడ్డాడు. రుక్కమ్మ చెప్పినట్టు మాట సాయం కోరుకుంటా నలుగురు పెద్ద మనుషులు కలిసి లింగమయ్య ఇల్లు జొచ్చుకుని వచ్చి విషయాన్ని మొత్తం ఆయనకు చెప్పిండ్రు. అదంతిన్న లింగమయ్యకు ఏం మాట్లాడాలనో అర్థం కాలేదు. కానీ ఏదో ఒకటి చెప్పాలి కదా అని, కత్తి వాళ్ళదే నెత్తి కూడా వాళ్ళదేనాయే, ఇంట్లో నడిమేట్లకు పోయి నేనేం చెప్పాలే, తండ్రి కొడుకుల లొల్లికి నేనేం చేయలేనట్లు అన్నాడు. నువ్వు అన్నది నిజమే, గాని నీ కొడుకులకి ఏదో మంత్రం చెప్పొచ్చినవని దాంతోని వాళ్ళు ఆలస్యమైనా మంచిగానే కుదురుకున్నారని అందరూ అనుకుంటా అంటే జరంతగా ఎగురుమేందో ఆ కొమురన్నకో ఆయన కొడుక్కో చెప్పుతోని వాళ్ళని అక్కడనే ఉంచి వచ్చినాం. అందరూ కలిసి వచ్చిన అసలు విషయం చెప్పిండు కులపెద్ద మొగిలి. చూడు మొగిలి, ఇది ఇంటింటికి ఉండే కథనే, ఒక్కొక్కరిది ఒక్కో తరీకలు ఉంటది. నేనే నా కొడుకులకు నీతులు చెప్పలేదు. నా జాగలా నేను చచ్చేదాకా వేరేగా ఉండి నా బతికేది బతుకుదామని వాళ్ళతో తెగదెంపులు చేసుకుని వచ్చిన. ఇప్పుడు కొమురయ్య కథ వేరు. ఉన్న భూమిని తెగనమ్మి కుడిక్కిస్తే రేపటి సాగుదలకు మా గతేందని, నువ్వు సాధుతోని గ్యారంటీ ఏందని ఆయన లొల్లి. అసోంటి పంచాయతీకి ఎవలేం చెప్తారు? అందుకే ఎవరి లడైన ఆళ్లే తేల్చుకోవాలి. ఇంట్లో నేను చెప్పనీకేం లేదు. కుండ పలగొట్టినట్టు చెప్పిన మాట వినంగానే అందరూ ఆలోచనలు పడ్డరు. తూ దీనవ్వ, ఏసోంటి కాలం నడవబట్టే పిల్లల్ని గుట్టెత్తి పెంచి అన్నీ సవరిస్తే ఆఖరికి కన్నోళ్ళకి పిడికెడు బోవ పెట్టని కాలం దాపురించే. ఎక్కడ చూసినా గీసోంటి లెక్కలే కాన వస్తుంటే ఇక గసొంటప్పుడు కొమురన్న ఏ భరోసాని కొడుకుని నమ్మి భూమి అమ్మిస్తాడు? కన్న తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా తరిమేస్తున్న కొడుకులు కూతుళ్ల కథలు మదిలి మెదులుడుతోని తావుసంగా అన్నాడు యాదగిరి. అరే అందరూ అట్లనే ఉంటారా? ఆడాడ ఒకళ్ళో ఇద్దరో మోపైతారు. ఇక అసంటోళ్ళను పట్టుకుని అందరినీ అనుమానిస్తే ఎవలం కుశల్లం? ఓ పెద్ద మనిషి తన మాటను చెప్పిండు. ఇప్పుడు అందరూ అట్లనే తయారైండ్రు. పేపర్లల్లా టీవీలల్లా చూస్తలేమా? అంతదాకా ఎందుకు, అసంటోళ్ళు మనూర్లోనే బొచ్చెడు మంది ఉన్నారు. వాళ్ళల్లో ఎవరయ్యా ఇక్కడున్న అవయ్యలను కష్టపెట్టకుండా చూసుకుంటున్నది? లింగమయ్య చెప్పినట్లు కొడుకులకు బిడ్డలకు ఎంత చెయ్యాలనో గంతే చేసి మన జాగ్రత్తలు మనం ఉండాలి. లోకంలో పిల్లలంతా అంతే అన్నట్టుగా నిందించిండు యాదగిరి. నువ్వు అన్నది నిజమే కావచ్చు, కానీ అదే పగట్ల రామన్న కుటుంబాన్ని తీసుకో. ఆయన కొడుకు బడిపంతులై మన లింగమన్న లెక్కనే మండలాలు ఇల్లు కట్టుకొని ఆన్నే వండుకుంటా ఇక్కడ తండ్రిని చూసుకుంటుండవు. ఆయన కొడుకు పట్నం పోయిండు, మనోడు అమెరికా పోయిండంట. ఎవళ్ళు యాడికి పోయినా జరంత మంచికి బతకనీకే కదా. వాళ్ళంతా ఎప్పుడూ ఆపతికి సంపతికి కలుసుకుంటాండ్రు. బయటోళ్ళు ఒక్క చెడ్డ మాట అనుకోకుండా ఎంత మంచిగుంటాండ్రు. అంటే తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని గుండెల్లో పెట్టుకొని యాది చేసుకునేటోళ్ళకే మంచిగా చూసుకోవాలనే అకలు ఉంటుంది. అది మరిసి నాది నేనే చూసుకుంటే అంటేనే గిసొంటి లొల్లులు పంచాయతీలు. అందరు అట్లనే ఉండరని వివరించిండు మొగిలి.
సుక్క తెగిపడ్డట్టు వాళ్ళొక్కరే ఉన్నారు, ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఏంది అని యాదగిరి అంటూ ఉండగానే ఇంట్లో నుంచి రుక్కమ్మతోని కలిసి కొమురయ్య, ఆయన భార్య లక్ష్మి, కొడుకు రమేష్లు అక్కడికి వచ్చిండ్రు. వాళ్ళను చూడంగానే వీళ్ళంతా ఎప్పుడు వచ్చిండ్రని అందరూ బీరిపోయిండ్రు. జరసేపటికి రమేష్ మెల్లగా నోరిప్పిండు. లోపల మీరు మాట్లాడుకున్నదంతా విన్నాం. నేనేదో ఉద్ధరించటం లెక్క భూమిని అమ్మి వ్యాపారం చేద్దామని ఆరాటపడాను కానీ మీ మాటలన్నీ విన్నాక నా మీద నాకే నమ్మకం కలుగుతలేదు. అందుకే భూమిని అమ్మి తలా తోక తెలవని వ్యాపారం చేసి అది నిలవక నేను మునిగి వీళ్ళను కూడా ముంచడం ఇప్పుడు నాకు ఇష్టం లేదు. నేను ఊరిడిసిపోయిన ఇన్నేళ్లల్లా వీళ్లకు బుడ్డపోయిన ఆసరా కాలేదు. ఇప్పుడు వాళ్లకున్న అయింత భరోసా అక్కెళ్ళి వాళ్ళ నాగం చేసి అటెనక ఇజ్జత్తుని బజాట్లు వేసుకునే ధైర్యం కూడా నాకు లేదు. నేను ఇంక బయలుదేరిపోతా. నేనేం చూడకున్నా వాళ్లకున్న ఆసరా వాళ్ళకే జీవుగంజి లెక్క ఉండని అని అందరికీ రెండు చేతులు జోడించి దండం పెట్టి అక్కడి నుండి కదిలిండు రమేష్. పిల్లలు తల్లిదండ్రులు చూడకపోయినా పర్వాలేదు, వాళ్లకున్న జీవుగంజి లాంటి ఆసరాను భరోసాను బలవంతం పెట్టి గుంజుకుపోకూడదనే సత్యం అక్కడున్న వాళ్ళందరికీ అర్థమై గంభీరంగా అడుగులేసుకుంటూ పోతున్న రమేష్నే చూస్తుండిపోయినరు. Kathamanjari మీరింతవరకు శ్రీమతి పోడూరు నాగమణిశ్రీ స్మారక సంక్రాంతి కథల పోటీ రెండు వేల ఇరవై ఆరులో జ్యూరీ అవార్డు పొందిన కథ జీవుగంజి విన్నారు. కలం శ్రీ బోయిన భాస్కర్, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.